ప్రభుత్వం వారు అలాట్ చేసిన అసైన్డ్ భూములు సంబంధిత విషయాల మీద ఈ వీడియోలో మనం చర్చిస్తున్నాం. 1956 ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణ తర్వాత మనకు డిఫరెంట్ స్టేజెస్లో పేదలకు, భూమి లేని పేదలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ప్రభుత్వం వారు, అప్పటి ప్రభుత్వాలు అసైన్డ్ భూములు ఇవ్వటం జరిగింది. అప్పుడు ల్యాండ్ వాల్యూ తక్కువగా ఉండేది. ఈ భూములు కబ్జాలు కానీ ఇతరత్ర విషయాల మీద ఆ రోజు అప్పుడు ఎవరు కూడా అంత పెద్ద శ్రద్ధ చూపేవాళ్ళు కాదు. 2004 తర్వాత వైఎస్ఆర్ గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ భూముల విలువ హఠాత్తుగా ఆకాశాన్నంటి ఎకరం కోటి, 2 కోట్లు, 3 కోట్లు ఎగబాకిన తర్వాత, అంతకుముందు వేలల్లో ఉండేది, అది కోట్లకి వెళ్ళేసరికి దాని తర్వాత నుంచి ఈ కబ్జాలు, ఈ భూ ఆక్రమణలు ఇవన్నీ మొదలైనవి. ఈ ఆక్రమణదారులకు ప్రధానంగా కనబడేది పేదల భూములు. అలాగే ప్రభుత్వాలు కూడా ఏదైనా స్కీమ్, రోడ్డు వైడనింగ్ కానీ, ఈ ఆర్ఆర్లో ఏదో కొత్త రోడ్లు వేస్తున్నా కూడా వాళ్ళు కూడా వీలైనంత వరకు పెద్దల ప్రైవేట్ భూములు తక్కువగా ఉండేట్టు, పేదల భూములు ఎక్కువగా ఉండేట్టు ప్లాన్ చేస్తారు. ఇదంతా అందరికీ తెలిసిందే, నేను కొత్తగా చెప్పేది ఏం లేదు, వెరిఫై చేసుకోవచ్చు, డేటా కూడా అవైలబిలిటీ ఉంది. ఆ రకంగా చాలామంది దగ్గర 2, 3, 5 ఎకరాలు వరకు భూములు ఉండేవి. అవి ఎస్పెషల్లీ ఈ తెలంగాణ ఆంధ్ర విడిపోయిన తర్వాత 2014లో ఈ రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత గత 10 సంవత్సరాల్లో వీటి ఈ అసైన్డ్ భూముల ఆక్రమణ, దురాక్రమణ ఈ పాలక వర్గము వాళ్ళు, నాయకులు, అనుచరులు వీళ్ళంతా పెద్ద ఎత్తున ఆక్రమించుకోవటం. అలాగే ఆంధ్రప్రదేశ్లో అప్పటి ప్రభుత్వాలు కూడా నాయకులు, ఎస్పెషల్లీ రాయలసీమ, కోస్టాల్ అంటే రాయలసీమలో, తర్వాత ఈ నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో ఎక్కువగా, అలాగే వైజాగ్ ఇక్కడ ఎక్కువగా జరిగినట్టుగా వార్తలు మనం తరచూ చూస్తూనే ఉన్నాం. వీళ్ళు కంప్లైంట్ ఇచ్చినా కూడా తహసీల్దార్ కానీ ఎవరు కానీ దాని మీద రెవెన్యూ అథారిటీస్ ఎవరు కూడా యాక్షన్ తీసుకునే పరిస్థితి లేదు. వాళ్ళు యాక్షన్ తీసుకోలేరు. కారణం ఏంటంటే భూములు ఆక్రమించింది పాలకవర్గం నాయకులు లేకపోతే వాళ్ళ అనుచరులు. సో ఈ తహసీల్దారు నే వాళ్ళు దబాయించి డిక్టేట్ చేసి సంతకాలు పెట్టించుకోపోయే శక్తి కలిగిన వాళ్ళు ఆయన తహసీల్దార్ను ప్రశ్నించి, తహసీల్దార్ వాళ్ళని ప్రశ్నించి ఆ భూములు తిరిగి పేదలకు ఇప్పించే పరిస్థితి లేదు. కోర్టులకు వెళ్ళడానికి వాళ్ళ దగ్గర శక్తి లేదు. రెండవది వచ్చేసేసి ప్రభుత్వం కానీ లేకపోతే నాయకులు కానీ చెప్పేది వాళ్ళ దగ్గర సరైన రుజువులు లేవు, వాళ్ళ దగ్గర పట్టాలు లేవు, డీఫామ్ లేదు, అవి లేదు, ఇవి లేదు, ఏదో ఒక సాకు చూపుతున్నారు. బట్ అయినా కూడా ఆ భూమి మీద నీకు హక్కు ఎలా వచ్చిందో నువ్వు చూపాలి. అందువల్ల ఈ ధరణి అని, తర్వాత ఇప్పుడు కొత్తగా భూభారతి అంటున్నారు. ఏదైనా కానివ్వండి, ఈ ప్రభుత్వాలకు చేసే విజ్ఞప్తి ఈ వీడియో ద్వారా, అంతకుముందు సంగతి ఎలా ఉన్నా కనీసము 2004 నుండి ఈ 20 సంవత్సరాలలో ఈ అసైన్డ్ భూములు ఏమైతే ఉన్నాయో పేదల నుంచి ఎవరెవరికి ట్రాన్స్ఫర్ అయింది, ఏ ఏ మేరకు ట్రాన్స్ఫర్ అయింది, వాటికి వాళ్ళకు ఏ రకంగా ఆ హక్కు వచ్చింది, వీటిని మనము వీటిని కూలంకషంగా దీన్ని స్టడీ చేసి ఈ పేదల భూములు వాళ్ళకి ఇప్పించాలని చెప్పేసి, దీనికి అవసరమైతే ఒక judicial commission supported with members వేసి ఈ రెండు రాష్ట్రాల్లో ఈ పేదలకు న్యాయం చేయాలని. ఎందుకంటే ఎప్పుడైతే భూమి వాళ్ళ చేతిలో ఉందో వాళ్ళు కష్టపడి పండించుకొని వాళ్ళ జీవనాధారాన్ని వాళ్ళు చూసుకోవచ్చు. ఎందుకంటే ఒకవైపేమో పెద్దలు కోటీశ్వర్లు వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు ఆస్తి పరులు అవుతుంటే, వీళ్లకు కనీస అవసరాలు, మినిమం అవసరాలు కూడా లేని పరిస్థితి. మినిమం అవసరాలు కూడా ఏదో ఒక 5 కిలోల బియ్యము, ఇంత ఉప్పు, పప్పు ఈ ఉచితంగా ఇచ్చేసేసి వాళ్ళకు పని కల్పించకుండా వాళ్ళను సోమరిపోతులను చేసి చివరికి వాళ్ళ జీవితాలు, వాళ్ళ పిల్లల భవిష్యత్తులు అంధకారంలోకి నెడుతున్న ఈ ప్రభుత్వాలు, దయచేసి మీరు కొత్తగా భూమి పంచటం సంగతి దేవుడు ఎరుగు. ముందు వాళ్ళకి ఇచ్చిన భూములను వాళ్ళకి తిరిగి రెస్టోర్ చేయడానికి మీరు నిజాయితీగా పనిచేయాలని చెప్పేసి ఈ వీడియో ద్వారా నేను ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నాను.